హలో ఫ్రెండ్స్, సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత అక్కడ సడన్గా చూసేసరికి శ్రీను డ్రైవర్ ఉంటాడు కదా, అతనిది లైసెన్స్ పడిపోతుంది. ఆర్య అది తీసుకొని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, అదేంటి శ్రీనుగాడు డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ పడిపోయిందేంటి అని అనుకుని డౌట్ వచ్చి వెంటనే ఆ విషయం తెలుసుకొని ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక శ్రీను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. ఇక అప్పుడు ఆర్య ఇలా అంటాడు, రే శ్రీను, నువ్వు వెళ్తున్న వెహికల్లో వేరే వస్తువులు లేవు, అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు కదా, ఆ అమ్మాయిలంతా అందులోనే ఉన్నారు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా ఇంకా బ్రేక్ తొక్కడంతో ఇంకా ముందుకు ఇలా పడిపోతారు అందులో ఉన్న వాళ్ళంతా. ఆర్య ఆ బండికి ఎదురొచ్చేస్తాడు. ఇక లైట్ ఇలా పడటంతో అంతా బైక్ అదే బండి ఆపేసి కింద పడిపోతారు. అప్పుడు ఆర్య అక్కడే నిలబడి ఇంకా ఎదురుగా వచ్చి వాళ్ళతో ఫైట్ చేస్తాడు. ఇక అప్పుడు చాలామంది వచ్చేస్తారు అక్కడికి. ఆర్య ఫైట్ చేస్తూ ఉంటే రాకేష్ వెనక నుంచి వచ్చి చూస్తూ ఉంటాడు. ఈరోజు ఎవరో తెలుసుకోవాలని అనుకుంటాడు కదా, ఆ రకంగా ఆర్య వచ్చి చూస్తూ ఉంటాడు. ఆర్యని రాకేష్ వెనక నుంచి వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య వాళ్ళందరినీ కొడితే వాళ్ళు పారిపోతూ ఉంటే పోలీసులు వచ్చి పట్టుకుంటారు. అప్పుడు ఆర్యని రాకేష్ చూస్తాడా లేదా ఇక్కడ తెలీదు, కానీ సంధ్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటి దగ్గర అను శ్రావణి ఎదురు చూస్తూ ఉంటారు కదా, సంధ్య పరిగెత్తుకుని వెళ్ళిపోయి అక్క అని చెప్పి గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక జెండే యాదగిరి కూడా అక్కడే ఉంటారు. ఆ రకంగా అను వాళ్ళ చెల్లెలని సేవ్ చేస్తాడు ఆర్య. ఇక నుంచి వాళ్ళు మంచిగా ఉంటారా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.